ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 5వ తేదీ నుండి మార్చి 15వ తేదీ వరకు గల వారఫలాల్లో Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanya rasi వారికి ఈ వారం 9వ ఇంట్లో బృహస్పతి ఉంచడం వల్ల మీరు వ్యతిరేక లింగానికి ఎక్కువగా ఆకర్షితులవుతారు. అలాగే ఈ వారం చంద్రరాశికి సంబంధించి శని 6వ ఇంట్లో ఉంచడం వల్ల మీరు వృత్తిలో మీ నైపుణ్యాల్ని పెంచుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. లేకుంటే మీరు ఏ పని సకాలంలో పూర్తి చేయలేరు. ఈ వారం వ్యాపారం లేదా స్టార్టప్ ప్రారంభించడానికి అననుకూలంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టే ముందు విద్యావంతుల సలహా తీసుకోండి. షేర్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. మీరు పనిలో సహోద్యోగులతో గొప్ప సమన్వయం కలిగి ఉంటారు. మీరు ఒక సామాజిక కార్యక్రమంలో భాగం కావచ్చు. పాత సమస్యలు పరిష్కరించబడతాయి. ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యత ఉంటుంది. మీ మనసులో కొత్త ఆలోచనలు తలెత్తుతాయి. మీ ప్రజాదరణ పెరగవచ్చు. ఒక సమస్య పరిష్కరించిన తర్వాత మీరు ఒత్తిడి లేకుండా ఉంటారు. మీ తోబుట్టువులు మరియు స్నేహితుల నుండి ఆశించి మద్దతు మీకు లభిస్తుంది. వారాంతం మీకు కెరీర్ మెరుగ్గా ఉంటుంది. అయితే వారం ప్రారంభం కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. మీరు మీ దాచిన శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రేమ సంబంధాల్లో మునిగిపోవచ్చు. చిన్న విషయాలకి సమస్యలు ఉండవచ్చు. పొరుగువారి విజయం మీ మనసులో ద్వేష భావాల్ని పెంచుతుంది. బ్యాంకింగ్ నిపుణులపై పని ఒత్తిడి పెరుగుతుంది. మీరు ఏదైనా వస్తువుల్ని కొనుగోలు చేసినా లేదా అమ్మినా సరైన బిల్లుల్ని ఉపయోగించండి. సీజనల్ వ్యాధులను తేలికగా తీసుకోకండి. ఇక Kanya rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం రాహువే నమః అని జపించండి. అలాగే ఈ వారం Kanya rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 10వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.